అశ్వరావుపేట పట్టణం మంగళిగూడెంకు చెందిన కొయ్య కావ్య ఉపాధి కోసం ఒమన్ దేశం మస్కట్కు వెళ్లి వెట్టి చాకిరీ రూపంలో ఇరుక్కుంది. తనను భారత్కు రప్పించాలని అధికారులను వేడుకుంటుంది. ఇతర దేశాల్లో ఇంటి పని చేసినా ఊహకందని సంపాదన దొరుకుతుందంటూ ఏజెంట్ మాటలు నమ్మి మోసపోయింది కావ్య అనే యువతి. ఒమన్ దేశ రాజధాని మస్కట్లో ఓ ఇంట్లో పని మనిషి పోస్టు ఉందంటూ ఏపీకి చెందిన ఏజెంట్ వెంకటలక్ష్మి కావ్యకి మాయమాటలు చెప్పింది.
అమ్మ నేనే ఉంటాము. అమ్మకు కూడా ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. అందువల్ల నేను ఆ తర్వాత స్టడీ ఆపేసుకుని ఏదో ఒక షాప్లో వర్క్ చేసుకుంటూ అట్లా ఉండేదాన్ని. అలాంటి సిచ్యువేషన్లోనే నాకు ఒక ఏజెంట్ అయితే పరిచయం అయింది. ఆమె అదర్ కంట్రీ వెళ్తే నీకు మంచిగా జీతం వస్తుంది, ముప్పై వేల వరకు నీకు జీతం వస్తుంది, నీ లైఫ్ బాగుంటుంది, నువ్వు స్టడీ కంటిన్యూ చేసుకోవచ్చు, అమ్మ ఆరోగ్యం కూడా చూపించని నాకు మాయమాటలు అయితే చెప్పింది. సరే చూద్దాం అన్నట్టుగా నేను వెళ్దాం అనుకున్నాను. ఆ తర్వాత నాకు జాండీస్ ఉన్నాయని తెలిసింది. మెడికల్ చేయించినప్పుడు జాండీస్ ఉన్నాయని తెలిసిన తర్వాత నేను వెళ్ళను అన్నాను. వెళ్ళను అంటే ఆమె చాలా అయితే చాలా చెప్పింది నాతో, నీకు అక్కడికి వెళ్తే మేడం వాళ్ళు ఆ మెడిసిన్ ఇప్పిస్తారు, నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, నీ హెల్త్ బాగుంటుంది, దాంతోపాటు నీకు డబ్బులు కూడా మంచిగా వస్తాయి, ముప్పై వేలు నలభై వేలు అట్లాగా నువ్వు చేసుకునే దాన్ని బట్టి నీకు శాలరీ పెరుగుతూ ఉంటుంది అని నాకు చాలా మాయ మాటలు చెప్పింది. సరే మా అమ్మ ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా, ఫ్యూచర్లో నేను చదువుకోవడానికి కూడా నాకు యూజ్ అవుతుంది కదా అని ఆమె చెప్పిన మాటలు నేను నమ్మాను. అంతేకాదు నేను ఇక్కడికి వచ్చే ముందు నువ్వు వెళ్ళేది ఒక చిన్న ఇంట్లోకి, అందులో ఇద్దరు ఇద్దరు మనుషులు ఉంటారు, ఎక్కువ మంది ఉండరు, నువ్వు వంట కూడా చేసే పని ఉండదు, క్లీనింగ్ ఒక్కటే చేసుకోవాలి, నీకు అక్కడ అంతా మంచిగా ఉంటుంది, ఇప్పుడు నీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నేను హెల్ప్ చేస్తాను, అక్కడికి వెళ్ళి ఒక త్రీ మంత్స్ ఉండు, నీకు హెల్త్ బాగోకపోతే నేను తీసుకొచ్చేస్తానని నాకు చాలా అయితే చాలా మాటలు చెప్పింది. సరే అని చెప్పేసి తీరి ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇది మూడు స్టేర్లు ఇల్లు, చాలా పెద్ద ఇల్లు ఇది. అంతేకాదు ఇక్కడ ఏడుగురు మనుషులు ఉంటారు, చాలా అంటే చాలా పని ఉంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చిన నెల రోజులకే నాకు విపరీతమైన జ్వరం వచ్చింది. ఆ విషయం నేను వీళ్ళకి చెప్పాను. వీళ్ళకి చెప్తే నన్ను హాస్పిటల్లో చూపించారు. చూపించిన తర్వాత వీళ్ళకి చాలా అయితే డబ్బులు ఖర్చు అయినాయి. అందువల్ల నన్నైతే బాగా తిట్టారు, నువ్వు ఇక్కడికి రావటం వల్ల మాకు డబ్బులు చాలా ఖర్చు అయినాయి, నీకు ముందు తెలియదా అది ఇది అని గట్రా చాలా మాటలు అన్నారు. అప్పటి నుంచి నాకు టార్చర్ అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే హెల్త్ వల్ల వాళ్ళు చాలా డబ్బులు లాస్ అయ్యారు. ఇదంతా ఏజెంట్.
ఆ అన్నగారిపేట అని తాళ్లపూడి మండలం ఏజెంట్ అని వెంకటలక్ష్మి అండి ఆమె పేరు. నాకు తెలియకుండానే మా అమ్మాయికి పరిచయం అయిందండి. పరిచయం అయ్యి మీరు షాపుల్లో చేసుకుంటే ఏం డబ్బులు వస్తాయి, మీ అమ్మని ఏం పెంచుతావు, నువ్వు ఇతర దేశాలు వెళ్తే నీకు ముప్పై వేలు కానీ యాభై వేలు శాలరీ వస్తుంది, మీ అమ్మను కూడా ఏ లోటు లేకుండా పెంచుకోవచ్చు, మీ అమ్మకి ఆరోగ్యం కూడా బాగాలేదంటున్నావు కదా, మీ అమ్మను బాగా చూసుకోవచ్చు అని మా మాటలో చెప్పింది సార్. చెప్పి ఇతర దేశాలకి అన్ని నేను చే నేనే చేపిస్తాను, ఎంత డబ్బు ఖర్చు అయినా నేను పెట్టుకుని నేను పంపిస్తానంటే మా అమ్మాయి మరి నీ అప్పు ఎలా తీర్చాలక్క, మరి నాకు ఎలా కుదురుతుంది అంటే అన్ని నేను చేపిస్తాను. మా అమ్మాయికి వరంగల్లో కోచింగ్కి వెళ్ళింది సార్, బిఏడి కోచింగ్కి వెళ్ళింది సార్. వెళ్తే అక్కడి నుంచి మరి ఎలా ట్రాప్ చేసిందో తెలియదు సార్. మా మాటలు చెప్పి అక్కడి నుంచి అటు నుంచే పంపించేసింది సార్ కోయిటాకి. నాకు కూడా మా అమ్మాయి కూడా చెప్పలేదు సార్, చెప్పకోకుండా పంపించేసింది. పంపించేశాక అక్కడికి వెళ్ళిన నెల రోజుల దాకా మా అమ్మాయి మాకు ఫోన్ చేయలేదు సార్, మాకు కూడా తెలియదు సార్. అక్కడికి వెళ్ళిన కానించి అక్కడ చిన్న ఇల్లు, ఇద్దరే ఫ్యామిలీ, ఏం పని ఉండదు, ఓన్లీ క్లీనింగ్ చేసుకోవడమే, వంట కూడా చెయ్యక్కర్లేదని చెప్పిందంట సార్.